రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం.
Welcome to Raithu World channel. అందరికీ నమస్కారం. Ss Bulls సజ్జా సతీష్ చౌదరి గారు అక్షరాల 2 కోట్లు వెచ్చించి కొన్న గిత్తలు ఇవే. ఛత్రపతి అనే ఒకే ఒక్క గిత్తను 80 లక్షలకు మార్తాల చంద్ర ఓబుల్ రెడ్డి గారి నుంచి కొనుగోలు చేశారు. 1,10,00,000కు ఏఎస్పీ సుంకి సురేందర్ రెడ్డి గారి నుంచి భీముడు మరియు అర్జునుడు అనే గిత్తలను కొనుగోలు చేశారు. ఒంగోలు జాతి గిత్తల చరిత్రలోనే అత్యధిక ధర పలికిన జత ఇవే. బసవ అనే గిత్తను రఘువారిపల్లి, కడప జిల్లా నుంచి 13 లక్షలకు కొనుగోలు చేశారు. Ss Bulls సజ్జా హాస్యా చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం.